వాడికి ఇక్కడ కావాలంటే ఎటు వెళ్ళాలి? ఏమ్మా బాగున్నారా? చదువుకుంటున్నారా? స్కూల్ పోతున్నారా? ఎక్కడ స్కూల్ మీది? నువ్వేం చదువుతావమ్మా? నువ్వమ్మా నువ్వేం చదువుతావమ్మా? ఐదో క్లాస్.
చిన్నగా ఉన్నావు.
ఓకే,
చంద్రన్న, మీకు టీవీలో చూసినాం కానీ డైరెక్ట్ గా చూడలేదు చంద్రన్న. మీ దగ్గర ఫోటో దిగల్లా.
thank you అమ్మా, thank you అమ్మా. ఇటు రండి అందరూ ఒకసారి రండి. మళ్ళీ మీకు ఈ పక్క
ఇలా తిరిగి అట్లా తిరిగి ఇట్లా తిరిగి
రండి.
మీ సైడ్కి వచ్చాడు.
అటు తిరగండి అమ్మా,
అంతా ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి అటువైపు చూడండి, అటు చూడు. వెనక్కి రా. ఓకే రైట్.
రండి. ఏదో ఇంటి జాగాకమ్మా ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు. ఈ అమ్మాయి పేరు రాసుకో, ఇంటి జాగా చేద్దాం.
ఇలా రమ్మ తల్లి, ఇలా రమ్మ తల్లి, ఇలా రండి.
రాజం సార్, నాకు నాకెవరు లేరు సార్. నువ్వు తప్ప
లేదు లేదు, బాగా తీసుకొని
ఈ పల్లెలో మేము సర్వే చేశాం సార్.
నాకు స్థలం లేదు, ఏం లేదు సార్. బాడిగ ఇట్లా పోతున్నాం సార్.
నూట అరవై మూడు మంది హౌస్ అడిగారు సార్.
అది ఈ అమ్మాయి పేరు ఇంటి వింటి సర్వే చేసేటప్పుడు ఆన్లైన్లో ఉండాలి.
ఎస్.
హస్బెండ్ ట్రంక్ కార్డ్, ఈ అమ్మాయి ఒకటే ఇది అడుగుతుంది, దానికి ఏం చేయాలి?
ఈ పాదలు పట్టుకుంటాను సార్.
లేదా అవసరం
మామూలు గుట్లలో ఉండవు సార్, ఆడ గుట్లలో ఉండి వేసుకున్నాం పదహారు.
ఏది కట్టేయమంటాం, ఇళ్ళనే కట్టేస్తాం.
ఇల్లు అక్కడ ఆ పాపర్లో
ఇచ్చారు నీకు శాంక్షన్ చేస్తాను.
ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా.
రేపు మీటింగ్లో చెప్తారమ్మా, చేపిస్తాను రండి. మీటింగ్ రండి, చేపిస్తాను.
ఏం లేదు సార్.
ఓకే అమ్మా,
అమ్మాయి లేదు, ఏం లేదు సార్. మేము నలుగురు అమ్మాయి తండ్రి తప్ప ఇంకెవరు ఏం ఆధారం లేదు సార్.
చెప్తారు, ఏం చేయాలి చెప్తారు మేడం. రండి. ఏం చేయాలి అదే అమ్మా. ఓకే అమ్మా, ఓకే వద్దురమ్మా.
తిను తిను వెనక్కి రండి, తిను తిను.
పోయాను కదా, ఉందా నాకు తెలుగు వచ్చు.
రా, త్వరగా రా, త్వరగా రా.
రా, రా, రా.
ఎంత మొబైల్ పడిపోతుంది.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ.